iPhone fifteen ఇదైతే మనం ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మన బ్రదర్స్ చాలా అంటే చాలా దూరం నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. యూట్యూబ్ పర్పస్ కంట ఇన్స్టాగ్రామ్ పర్పస్కి క్లారిటీ అయితే సూపర్ ఉంటుందని చెప్పి ఈ మొబైల్ కోసం వచ్చారు. హాయ్ చిన్న, ఏం పేరు నీ పేరు?
ప్రతాప్ అన్న.
ప్రతాప్, ఎక్కడి నుంచి?
బళ్లారి నుంచి.
బళ్ళారి. తెలుగు బರ್ತೈತಾ ನಿಮ್ಗೂ?
బರ್ತಣ್ಣ. తెలుగు అన్నీ వస్తుంది.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ. ఓకే ఓకే, ఎలా మన పేజ్ ఏమైనా ఫాలో అవుతున్నావా?
డైలీ ఫాలో అవుతున్నాను యూట్యూబ్.
ఫాలో అవుతున్నావు. ఓకే, మొబైల్ ఎలా ఉంది మనకి ప్రతాప్?
బాగానే ఉందన్న.
బాగానే ఉందా? బెస్ట్ ప్రైస్లో వచ్చింది అనుకుంటున్నావా లేదంటే లేదన్నా ఎక్కువే అంటావా?
అంతా కండి. లేదు, కొద్దిగా అంతే, బెస్ట్ ప్రైజ్ వస్తుంది.
బెస్ట్ ప్రైజేనా? బయట ఎక్కడైనా సెర్చ్ చేసావా?
అన్నీ ఉన్నాయన్న, కానీ మొదటి నుంచి ఇక్కడే తీసుకుని వెళ్తున్నాను కదా, అందుకు మూడు సార్లు, ఇది నాలుగోది ఇది, అందుకే.
ఇంతకు ముందు కూడా వచ్చావా? ఓకే ఓకే, పర్లేదా? రీజనబుల్ రేటే కదా? ఎక్కడన్నా చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ అట్లా ఏమన్నా ఉందా?
రీజనబుల్ రేట్. ఏం లేదన్న, ఏది లేదు.
హ్యాపీనా?
హ్యాపీ అన్న.
ఓకే, మనస్ఫూర్తిగా రిటర్న్ జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటూ, ఇలాంటి మంచి మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone umar mobiles రాగలరు, తీసుకోగలరు. మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాం. Thank you.